Hello hi, welcome back to fun with Nandu 1989. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందరకు వచ్చేసాను అనమాట. అదేంటంటే పిల్లలకు ఎంతో ఇష్టమైన టూటీ ఫ్రూటీ, అది ఎలా చేయాలి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా అనేదే ఈరోజు నేను మీకు వీడియోలో చూపిస్తాను. సో చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ చాలా ఇష్టంగా తింటారు ఈ టూటీ ఫ్రూటీ. ఎస్పెషల్లీ కేక్స్ మీద, డెజర్ట్స్లో బాగా వేస్తూ ఉంటారు కదా, చాలా ఇష్టంగా తింటాం కదా. సో అదే ఇవాళ నేను మీకు చేసి చూపించాలనుకుంటున్నాను. అది కూడా ఏంటంటే పచ్చి బొబ్బాస్కాయతో ప్రిపేర్ చేస్తారు ఈ టూటీ ఫ్రూటీని. కానీ ఇవాళ నేను పచ్చి బొబ్బాస్కాయతో ప్రిపేర్ చేయట్లేదు. మనం తినగా మిగిలిపోయిన పుచ్చకాయ తొక్కలు ఉంటాయి కదా, సో వాటితో అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే మేము ఆల్రెడీ తినేసిన తర్వాత మిగిలిన ఈ పుచ్చకాయ తొక్కలతో ఇవాళ టూటీ ఫ్రూటీ తయారు చేద్దాం అనుకుంటున్నాను. సో ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అండ్ ఇంకా ఎంతో హెల్తీగా కూడా చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడు అడిగినా కూడా మనం హ్యాపీగా చేసి పెట్టేయచ్చు ఇది. అలాగే స్టోర్ కూడా చేసుకోవచ్చు. అండ్ దీనికి ఎక్కువ ఖర్చు అవ్వదు కాబట్టి, ఎస్పెషల్లీ ఈ మధ్య నన్ను అందరూ కూడా పొదుపు లక్ష్మి, బడ్జెట్ లక్ష్మి ఇట్లా ఎందుకు పిలుస్తున్నారో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. ఎందుకంటే ఇలాంటి బడ్జెట్లో థింగ్స్ అన్నీ మోస్ట్లీ చూపించడానికి ట్రై చేస్తున్నాను కాబట్టి అలా పిలుస్తున్నారేమో అని అనుకుంటున్నాను. సో ఇంకొకటి ఏంటంటే మొన్న మనం ముగ్గుల కోసం ఫుడ్ కలర్స్ కొన్నాం కదా, 3 రకాలు. సో ఇందులో మనం ఎలాగో కలర్స్ వాడాలి. మొన్న ముగ్గుల్లో మిగిలిపోయిన కలర్స్ మనం ఇప్పుడు వాడేసుకోవచ్చు అనమాట. ఏ రకంగా చూసినా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదండి ఈరోజు మనం ఈ వీడియో తయారు చేసుకోవడానికి. కాబట్టి ఆ రంగులు వేస్ట్ అయిపోకుండా, ఈ తొక్కలు వేస్ట్ అవ్వకుండా టూటీ ఫ్రూటీ చేసేద్దాము, వచ్చేయండి. సో పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడైతే మనం తినగా మిగిలిపోయిన పుచ్చకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటి తొక్కలు బ్యాక్ సైడ్ గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, వాటిని అయితే మనం పీల్ చేసేసుకోవాలి. తొక్క అయితే కొంచెం హార్డ్గా ఉంటుంది. ఒక గట్టి పీలర్ తీసుకోండి, కొంచెం హార్డ్గా ఉంటుంది అన్నాను కదా, తొందరగా రాదు. లేకపోతే చాకుతోనైనా సరే మీరు తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం గట్టిగా ఉండే పిల్లర్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ రకంగా 3 ముక్కలకి కూడా పీల్ అయితే చేసేసుకున్నాను. నేను మీకు చూపించడం కోసం ఎక్కువ క్వాంటిటీలో చేయట్లేదు, కానీ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే ఈజీగా ఒక పుచ్చకాయ ఫుల్ తీసుకుని చేసుకోవచ్చు. జస్ట్ మీకు చూపించాలనే ఉద్దేశంతో నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను అన్నమాట. ఇక్కడైతే పుచ్చకాయ ముక్కలకి తొక్క తీసిన తర్వాత ముక్కలు ముక్కలుగా అయితే తరుక్కుంటున్నాను, చిన్న పీసెస్గా. సో మరీ చిన్నగా వద్దండి, ఎందుకంటే బాగా చిన్నగా అంటే ఆల్రెడీ ఉడుకుతాయి అండ్ సన్లో కూడా డ్రై అవుతాయి కాబట్టి మరీ చిన్న పీసెస్ కాదు, మరీ పెద్ద పీసెస్ కాదు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ సైజ్ అయితే చేసుకోండి.
సో ఇలా అయితే మీకు ఈజీగా ఉంటుంది. బాగా సన్నగా చేసుకున్నా బాగా లావుగా చేసుకున్నా కూడా ఇబ్బంది అవుతుంది. ఈ సైజు కరెక్ట్ సైజ్ అనమాట. ఇలా మొత్తం ఎన్ని ముక్కలు అయితే తీసుకున్నారో అన్ని ముక్కలకి ఫస్ట్ అయితే ఇట్లా తరిగి పెట్టుకోండి. సో ముక్కలు అయితే తరిగి పెట్టుకున్నాను నేను. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకున్న, ఒక స్టీల్ గిన్నె, అందులో ఒక 200 గ్రామ్స్ పంచదార అయితే వేసుకున్నాను. సో నేను తీసుకున్న ముక్కలకి 200 గ్రామ్స్ కూడా ఎక్కువే, బట్ నాకు పాకం మిగిలిన ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే నేను అది వేరే రకంగా అయినా వాడేసుకుంటాను తర్వాత, ఏ కాఫీలోనో టీలోనైనా వేసుకుని ఎట్లా అయినా వాడేస్తాను, వేస్ట్ అయితే చేయను పాకం. ఇక్కడైతే నేను ఒక 200 గ్రామ్స్ వరకు షుగర్ తీసుకున్నాను. దీంట్లో జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను అనమాట. పాకం కరిగేలాగా ఉంటే సరిపోతుంది. ఇంకా థిక్ పాకము తీగ పాకము అట్లాంటివి ఏమీ లేవండి, జస్ట్ పాకం కరిగితే చాలు. సో ఇక్కడైతే మనం ముక్కలు తరిగి పెట్టుకున్నాం కదా చిన్నగా, వాటిలో కూడా ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసి ఇక్కడ మనం స్టవ్ మీద అయితే ప్లేస్ చేసుకుంటున్నాము. సో ఇవి ఎలా ఉడకాలి అంటే జస్ట్ 90% అయితే ఉడకాలండి. మనం ముక్క నోట్లో పెట్టుకుని జస్ట్ మన గోరు ఘాటు ఆ ముక్క మీద దిగాలి. మనం పంటి మీద పెట్టుకున్నా కూడా తెలిసిపోతుంది. 90% కుక్కుడు అంటే మోస్ట్లీ అందరికీ తెలుస్తుంది. జస్ట్ ఒక 10% కుక్ అవ్వకుండా ఉంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను నోట్లో పెట్టుకుని కొరికి చూసాను. సో 90% అయితే ఉడికిపోయింది. ఆ తర్వాత ఇక్కడ నేను స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను. సో వేడిగా ఉంది కాబట్టి కొంచెం చల్లారే వరకు అలాగే పక్కన పెట్టండి. కొంచెం చల్లారిన తర్వాత ఇక్కడ మన పాకం కూడా రెడీ అయిపోయింది. ఇవి కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మన పాకంలో యాడ్ చేసేసుకోవచ్చు. సో కొంచెం కొంచెంగా నేనైతే ఇక్కడ పాకంలో యాడ్ చేసేసుకుంటున్నాను. ఆ వాటర్ అన్నీ స్ట్రెయిన్ అయిపోయినాయండి. ఇందాక మనం వేడి నీళ్ళలోంచి తీసాం కదా, అవన్నీ పూర్తిగా స్ట్రెయిన్ అయిపోయి డ్రై అయిపోవాలి ముక్కలు. సో అట్లా అయిపోయిన తర్వాత ఈ పాకంలో యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడైతే నేను పాకంలో యాడ్ చేసేసుకుంటున్నాను ముక్కలన్నీ కూడా. సో ఇక్కడ పాకంలో వేసుకున్న తర్వాత జస్ట్ 4 నిమిషాలు ఉంచితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఆ రిమైనింగ్ 10% కూడా ఈ పాకం వేడికి ఉడికిపోతుంది అన్నమాట. మరీ మ్యాషీగా ఉడికిపోకూడదండి, అలా అయితే మనకి కరెక్ట్గా షేప్గా ఉండవు. సో మ్యాషీగా ఉడకకూడదు. ఫస్ట్ 2 మినిట్స్ హై ఫ్లేమ్ పెట్టండి, ఆ తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టేసి కట్టేసేయండి. జస్ట్ 2-3 మినిట్స్ కంటే ఎక్కువ అవసరం లేదు. ఇక్కడైతే ఉడికిపోయినాయి. నేనైతే జస్ట్ 4 నిమిషాలు పెట్టాను. ఆ తర్వాత ఉడికిపోయినాయి. నేను మళ్ళీ స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. సో పాకం అంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకోండి. నాకు ఇక్కడ బాబు లేచిపోయాడు కాబట్టి ఫుల్ ఫ్లెజ్డ్గా పాకం ఇంకా స్ట్రెయిన్ అవ్వాలి, కానీ నేను ఎర్లీగానే తీసేయాల్సి వచ్చింది because of my kid. So మీరు మాత్రం కంప్లీట్గా పాకం స్ట్రెయిన్ అయ్యేలాగా చూసుకోండి. సో ఇక్కడ నేను ఒక కంచంలో టిష్యూ పేపర్స్ అయితే వేసుకున్నాను. వేసుకుని ఇవి మనం కలరింగ్ చేసిన తర్వాత అందులో పెడితే ఆ ముక్కలకు ఉన్న వెట్నెస్ అంతా ఆ టిష్యూ తీసేసుకుని తొందరగా డ్రై అయిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను ఒక కప్పు కొలతగా తీసుకున్నాను. జస్ట్ 3 కలర్సే చేస్తున్నాను కాబట్టి ఇక్కడ కొంచెం ఫస్ట్ అయితే గ్రీన్ కలర్ తీసుకున్నాను. మొన్న మనం ముగ్గులకి వేసిన కలర్స్ మిగిలాయి కదా, జస్ట్ ఒక చిటికెడు చిటికెడు కలుపుకోండి సరిపోతుంది, అంతకంటే అవసరం లేదు. సో ఇక్కడ ఒక చిటికెడు కలర్ అయితే తీసుకుని నేను కొన్ని ముక్కలకి కలపడం స్టార్ట్ చేశాను గ్రీన్ కలరు. సో కలిపేసిన తర్వాత ఇక్కడ ఏవైతే టిష్యూస్ ప్లేస్ చేసిన కంచం ఉందో ఆ కంచంలో అయితే గ్రీన్ కలర్ వేసేసుకున్నాను. నాకు ఇక్కడ ఏంటంటే బాగా డ్రైన్ అవ్వలేదు కాబట్టి ముక్కలు కొంచెం ఎక్కువగా వెట్టిగా అనిపిస్తున్నాయి. మీరు కొంచెం పాకం అంతా పూర్తిగా స్ట్రెయిన్ అయిన తర్వాత కలర్ అయితే కలుపుకోండి. నాకు ఇక్కడ బాబు వల్ల నేను కొంచెం ఎర్లీగానే తీసేయాల్సి వచ్చింది. సో ఆ తర్వాత నేను రెడ్ కలర్ కూడా మిక్స్ చేసేసుకుని ఇట్లా పక్కనే ప్లేస్ చేసేసుకున్నాను. నేను తక్కువ క్వాంటిటీయే కాబట్టి ఒక్క కంచంలోనే సరిపోయినాయి. ఆ తర్వాత ఆరెంజ్ కలర్ కూడా మిక్స్ చేసేసుకున్నాను. సో ఇలా అయితే నేను ఫుడ్ కలర్ వేసుకుని ముక్కలన్నిటికీ కలరింగ్ చేసేసాను ఈ రకంగా. సో ఇప్పుడు వీటిని మనం సన్ డ్రై చేయాలన్నమాట. సన్ కింద డ్రై చేసేస్తే మనకి అయిపోతుంది. ఇక్కడైతే నేను మేడపైకి తీసుకొచ్చాను, పైన ఎండలో పెడదాం కదా అని చెప్పేసి. అప్పటికే టైము 5:30 అయిపోయింది. బట్ స్టిల్ కొంచెం అయితే బాగానే డ్రై అయినాయి.
Thank you everyone.